హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. జెసికా ఆల్బా ప్రధానమైన పాత్రను పోషించిన ట్రిగ్గర్ వార్నింగ్ ఈ నెల 21వ తేదీ నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. యాక్షన్ థ్రిల్లర్ జోనర్లో రూపొందిన ఈ సినిమా telugu version అందుబాటులోకి వచ్చింది. మౌలి సూర్య దర్శకత్వం వహించిన ఈ సినిమా ఎలా ఉంది ఒకసారి చూద్దాం. స్పెషల్ ఫోర్సెస్ కమాండర్గా పార్కర్ కాల్వో పనిచేస్తూ ఉంటుంది. ఆమెతో కలిసి అదే టీంలో స్పైడర్ వర్క్ చేస్తూ ఉంటాడు. అతను హ్యాకర్ కూడా. టెర్రరిస్టులను పట్టుకునే ఒక ఆపరేషన్ను ఆమె సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తుంది. అదే సమయంలో తన తండ్రి హ్యారీ చనిపోయాడనే విషయం ఆమెకు తెలుస్తుంది. దాంతో ఆమె తన తండ్రి అంత్యక్రియలను నిర్వహించడం కోసం సొంత ఊరికి బయలుదేరుతుంది. హ్యారీ తన ఊర్లో బార్ నిర్వహిస్తూ ఉంటాడు. మిగతా సమయంలో ఎక్కువ భాగం అతను ఒక గుహలో ఉంటూ ఉంటాడు. అతనితో సన్నిహితంగా ఉండేవారికి కూడా అతను ఆ గుహలో ఏం చేస్తున్నాడు అనేది ఎవరికి తెలియదు. ఆ గుహలోనే అతని డెడ్ బాడీ దొరకడం పార్కర్కి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. హ్యారీతో ఎక్కువ చనువు ఉన్న మైక్ను కలుసుకుంటుంది. తన తండ్రిని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. మైక్తో కలిసి తన తండ్రి డెడ్ బాడీ దొరికిన ప్రదేశానికి వెళ్తుంది. ఆ గుహ, అక్కడి వాతావరణం చూసిన ఆమెకు తన తండ్రి ప్రమాదవశాత్తు మరణించడం, ఆత్మహత్య చేసుకోవడం జరగలేదని గ్రహిస్తుంది. ఏదో జరిగింది, అదేమిటో తెలుసుకోవాలని నిర్ణయించుకుంటుంది. అలాంటి పరిస్థితిలో ఆ బార్కి ఎల్విస్ వస్తాడు. అతని బృందం దగ్గర మిలిటరీ వారికి సంబంధించిన ఆయుధాలు ఉండడం ఆమెకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎల్విన్ ఎవరో కాదు, పార్కర్ ఎంతగానో ప్రేమిస్తున్న షరీఫ్ జెస్సీకి సొంత తమ్ముడు. అయినా వదలకుండా అతనికి ఆర్మీకి సంబంధించిన ఆయుధాలు ఎలా అందుతున్నాయి, తన తండ్రి మరణానికి కారకులు ఎవరు అనేది తెలుసుకోవాలని నిర్ణయించుకుంటుంది. ఆ ప్రయత్నంలోనే తన తండ్రి వెబ్ పేజీ లింక్ ఆమెకు దొరుకుతుంది. అయితే తండ్రి పాస్వర్డ్ ఏమిటనేది పార్కర్కి తెలియదు. దాంతో ఆమె లింకును స్పైడర్కి పంపిస్తుంది. అతను ఆ పాస్వర్డ్ ఏమిటనేది తెలుసుకుని ఆ లింకు ఓపెన్ చేస్తాడు. అందులో ఉన్న విషయం ఏమిటి అది తెలుసుకున్న పార్కర్ ఏం చేస్తుంది, ఆమె తండ్రిని ఎవరు ఎందుకోసం చంపారు, వాళ్లపై ఆమె ఎలా ప్రతీకారం తీర్చుకుంటుంది అన్నది కథ. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే తన తండ్రిని చంపిన వారు ఎవరనేది తెలుసుకొని ప్రతీకారం తీర్చుకునే ఒక కూతురి కథ ఇది. లైన్గా చెప్పుకుంటే ఇది చాలా సింపుల్గానే అనిపిస్తుంది, కానీ ట్రీట్మెంట్ హాలీవుడ్ స్థాయిలో ఉంటుంది. కాకపోతే కాస్త కొత్తదనం లేని కథగానే అనిపిస్తూ ఉంటుంది. రొటీన్ కంటెంట్ లాగే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పగ, ప్రతీకారం ఇలాంటి సినిమాలు మనం ఎన్నో చూసాం. ఈ కథ ఒక రేంజ్ చేంజింగ్ సీన్తో మొదలవుతుంది. ఆ తర్వాత ఒక చిన్న ప్రాంతానికి పరిమితం అవుతుంది. క్లైమాక్స్ ఒక గుహలో జరుగుతుంది. హాలీవుడ్ మూవీ కనుక యాక్షన్ సీక్వెల్ ఇంట్రెస్టింగ్ అని అనిపిస్తాయి. అయితే వాటిలో కూడా చాలా వరకు గన్స్ పైన ఆధారపడ్డారు. అందువలన కళ్ళు పెద్దవి చేసి చూసేంతగా ఏమీ ఉండదు. అలాగే ఔరా అనిపించేంత ట్విస్టులు కూడా ఏమీ ఉండవు, కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. హాలీవుడ్ సినిమా కనుక రొమాన్స్ పాళ్ళు కాస్త ఎక్కువగా ఉండొచ్చు అని అనుకోవడం సహజం. కానీ అలా ఇబ్బంది పెట్టే సీన్స్ ఏమీ లేవు ఇందులో. అక్కడక్కడ లొకేషన్స్ బాగున్నాయనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఎడిటింగ్ ఓకే. టైటిల్కి తగినట్టుగా టెన్షన్ పెట్టేసే కంటెంట్ లేని కథ ఇది. యాక్షన్ సినిమాలను ఎక్కువగా ఇష్టపడేవారికి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది.